Hyderabad కూకట్పల్లిలో దారుణ హత్యకు గురైన రేణు అగర్వాల్ మర్డర్ మిస్టరీని పోలీసులు ఛేదించారు. ముగ్గురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. ఒకరిని ఢిల్లీలో అదుపులోకి తీసుకోగా మరో ఇద్దరిని జార్ఖండ్లోని రాంచీలో అరెస్ట్ చేశారు. నిందితులను హైదరాబాద్కు తరలిస్తున్నారు. రేణు అగర్వాల్ మర్డర్ కేసులో నిందితుల కోసం 5 టీంలు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇందులో 2 టీంలు జార్ఖండ్కు వెళ్లాయి, మరో టీం ఢిల్లీకి వెళ్లింది. టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా నిందితుల్ని పట్టుకున్నారు పోలీసులు. క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన సమాచారంతో నిందితుల్ని అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. ఇక మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
సుమిత్ర, హైదరాబాద్ కూకట్పల్లిలో సంచలనం సృష్టించిన ఇటు అగ్రవాల్ సంబంధించిన హత్య కేసుకు సంబంధించి కూడా కూకట్పల్లి పోలీసులు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకున్నట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఈ కేసుకు సంబంధించి కూడా చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్న సైబరాబాద్ పోలీసులు ప్రత్యేక బృందాలతో గాలింపు చేపట్టి ఆ ప్రధాన నిందితుడు నిఖిల్తో పాటు మరొక వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసుకు సంబంధించి కూడా ఇప్పటికే పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి వారి స్వస్థలమైన అటు జార్ఖండ్ ప్రాంతంతో పాటు వివిధ ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా వీరి కోసం గాలింపు చర్యలు చేపట్టిన పరిస్థితి కనిపిస్తుంది. ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తి ఆ ఇంట్లో ఉన్న నగలు, అదేవిధంగా నగదు కోసం కూడా ఇటు ఆమెని అత్యంత కిరాతకంగా హతమార్చినట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. ఈ కేసుకు సంబంధించి కూడా నిఖిల్ ఎవరైతే ఉన్నాడో అత్యంత క్రూరంగా హతమార్చి ఆ హత్య తర్వాత ఇంట్లో స్నానం చేసి కూడా ఆమె బైక్తో పరారైన ఘటనకు సంబంధించి కూడా పోలీసులు అనేక టెక్నికల్ ఎవిడెన్స్ ను కూడా సంపాదించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ హత్యకు సంబంధించి కేవలం ఇద్దరు ముగ్గురే కాదు, మొత్తంగా ఒక 9 మంది గ్యాంగ్ ఉన్నట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తింపు జరిగింది. ఇక ఇటు ఆ అగ్రవాల్కు సంబంధించిన హత్యకు ముందు కూడా వీరు తుఫాన్లో ఒక మందు పార్టీ చేసుకున్నట్టుగా పోలీసులు గుర్తించారు. కొంత కీలక సమాచారంతో పాటు క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన ప్రాథమిక సమాచారం ఆధారంగా కూడా ప్రధాన నిందితులను ఇటు కూకట్పల్లి పోలీసులు అదుపులోకి తీసుకున్నట్టుగా చెప్పుకోవాల్సి ఉంది. ఇక ఈ ఘటనకు సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు చేయడం, పని కోసం వచ్చిన వారే ఈ దారుణానికి ఒడిగట్టినట్టుగా ముందుగా భావించడం, ఇక ఆ అగ్రవాల్ ఉంటున్న ఇటు అపార్ట్మెంట్కి సంబంధించి కూడా కొంత కీలక ఫుటేజ్ను పోలీసులు సంపాదించిన ఆ తర్వాత కూడా ఆమె వాహనాన్ని ఉపయోగించి ఫతేనగర్ రైల్వే స్టేషన్లో ఆ టూ వీలర్ను వదిలేసి అక్కడి నుంచి కూడా వేరు వేరు మార్గాలలో కూడా పోలీసులు గుర్తుపట్టకుండా ఉండేందుకు అనేక కోణాల్లో కూడా ఇక్కడి నుంచి తప్పించుకున్నట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించిన నేపథ్యంలో వీరి సంబంధించిన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ అన్న కోణంలో కూడా కొంత వెరిఫై చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిఖిల్ను ఢిల్లీలో అదుపులో తీసుకోగా మరొక ఇద్దరిని రాంచీలో కూకట్పల్లి పోలీసులు కూడా అదుపులోకి తీసుకున్నట్టు తెలుస్తుంది. కాబట్టి ఎందుకు ఇంత దారుణంగా ఆమెను హతమార్చిన పరిస్థితి వచ్చింది, వీరి క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ సంబంధించిన ఒకటి. ఎందుకంటే ఈమెని అత్యంత కిరాతకంగా హత్యమార్చే ముందు ఒక పక్కా ప్లాన్ వ్యూహరచన చేసినట్టుగా ఇప్పటికే పోలీసులు గుర్తించారు. తుఫాన్లోని ఒక దాబాలో వీరు మందుపాటు చేసుకున్నట్టుగా ఇప్పటికే పోలీసులు సంబంధించి కూడా కొంత కీలక వివరాలతో పాటు టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగా కూడా ఈ కేసు చిక్కుముడి విప్పినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతానికైతే ఈ ముగ్గురే కాకుండా హత్యకు సంబంధించి ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఏంటి వీళ్ళ పూర్తి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కూడా వెరిఫై చేసినట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ ప్రధాన నిందితులు ముగ్గురు, అటు నిఖిల్తో పాటు హర్షతో పాటు మరొక వ్యక్తిని కూడా ఇప్పటికే కూకట్పల్లి పోలీసులు హైదరాబాద్ తరలించినట్టు తెలుస్తుంది. కాబట్టి పూర్తి వివరాలు మరికొద్దిసేపట్లో మీడియాకు వెల్లడించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏదైనా కానీ సంచలనం సృష్టించిన కేసుకు సంబంధించి కూడా చాలా తక్కువ సమయంలో కూకట్పల్లి పోలీసులు ఛేదించినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. Sumitra.
Thank you Kiran for the updates.